హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Aryahi vlogs and tips. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెరట్లో పండించే రకరకాల కూరగాయల్ని మీకు చూపిస్తున్నాను. నాకు కూడా మనం తినే కూరగాయల్ని మనమే పండించుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంకా లేట్ చేయకుండా మీకు కూడా చూపించేస్తాను. ఫస్ట్ ఒక చిన్న మిరప మొక్క అండి, ఇలా కాయలైతే వచ్చాయి. ఆ తర్వాత ఇవన్నీ చూసారు కదా, కరివేపాకు. ఈ సీజన్లో కూడా కరివేపాకు మార్కెట్లో కూడా లేదు, కానీ చూసారు ఇక్కడ ఎంత ఫ్రెష్గా ఉందో. అలానే స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ఒకటే ఒక కరివేపాకు చెట్టు అయితే ఉంది. జనరల్గా కరివేపాకు చెట్టు ఒక్కటి ఉంటే చాలండి, చుట్టూ కూడా ఒక వనంలాగా అవే పుట్టుకుని వస్తాయి. ఈ కరివేపాకు చెట్టు పక్కనే ఒక చిన్న టమాటా మొక్క, అలానే మల్లెపువ్వు చెట్లు, పక్కన కనకాంబరాలు కూడా ఉన్నాయి. పూల మొక్కలైతే చాలా తక్కువగా ఉన్నాయి. ఈ కనకాంబరాలు కానీ సరిగ్గా వేసుకుంటే సమ్మర్లో మనకి బోల్డ్ పువ్వులు అయితే వస్తాయి. ఆ తర్వాత ఇవి శంకుపూల చెట్లు, ఇవి కూడా అంతే అండి. ఒక్కటి కానీ ఉంటే కనుక మొత్తం ఈ విత్తనాలన్నీ పడి చుట్టుపక్కల మొత్తం ఇవే చెట్లు అనేవి మొలుస్తాయి. ఇవైతే నేను కొన్ని భద్రాచలం నుంచి తీసుకువెళ్ళాను. కొన్ని పండ్ల మొక్కలు, రెండు రకాల స్టార్ ఫ్రూట్స్, అలానే వాటర్ యాపిల్ పింక్ కలర్ది, స్వీట్ లెమన్, స్వీట్ ఆరెంజ్, నాటు తమలపాకు చెట్టు, అలానే పింక్ అంజీరా చెట్లు అండి. ఇవి ఇంకా నాటలేదు. పెరట్లోకి అడుగుపెట్టిన వెంటనే ముందు కరివేపాకు చెట్లు అవి చూపించాను కదా, వాటికి మధ్యలో ఇలా కొబ్బరి చెట్టు అయితే ఉంటుంది. ఆ కొబ్బరి చెట్టు చుట్టూరా కూడా కరివేపాకు చెట్లు చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. మొత్తం ఇదంతా కూడా కరివేపాకు వనం అనే అనొచ్చు, అలా ఉంది, చూస్తున్నారు కదా. తర్వాత ఈ పక్కనే రెండు మడులుగా చేసి అందులో కొత్తిమీర అయితే వేశారు. మేము వెళ్ళే ముందరే చాలా కొత్తిమీర అయితే కట్ చేశారు. మధ్య మధ్యలో ఇలా తోటకూర, ముల్లంగి మొక్కలు కూడా ఉన్నాయి. ఈ కొత్తిమీర కూడా చాలా స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కొత్తిమీరతో పచ్చడి చేసుకుంటే కనుక. ఇవన్నీ కూడా ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్ అయితే పండిస్తున్నారు. మేము వెళ్ళే ముందరే కొంచెం కొత్తిమీర అంతా కూడా హార్వెస్ట్ చేశారు, అందుకే అంతగా ఏం కనిపించట్లేదు మీకు. బట్ నేను చూపించిన ఆ రెండు మడుల్లో కూడా మొత్తానికి కొత్తిమీరనే వేశారు. ఇలా రెండు మడుల్లో చేసి కొత్తిమీర వేశాను చెప్పాను కదా, మధ్యలో ఇలా అక్కడక్కడ ముల్లంగి అయితే పెట్టారు. వీటి మధ్యలో రెండు డ్రాగన్ ఫ్రూట్ చెట్లు కూడా అయితే ఉన్నాయి. ఒక మందారం మొక్క కూడా నాటుకున్నారు. మందారం ఎప్పుడూ కూడా ఒక చిన్న కొమ్మ వేసినా సరే ఇలా ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఇప్పుడు చాలామంది ఇళ్లలో కూడా డ్రాగన్ ఫ్రూట్స్ పండించుకుంటారు కదా, అలానే మేము కూడా ఒక ట్రయల్ వేద్దామని ఇలా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే పెట్టారు. చూడాలి ఇవి ఎప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందో.
ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత వైట్ డ్రాగన్ ఫ్రూటా లేదంటే పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూటా అని చెప్పి అదొక ఆలోచన. వైట్ కన్నా పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్సే టేస్టీగా ఉంటాయండి. ఇదైతే సెకండ్ మడి. సెకండ్ మడిలో కూడా ఇలా మొత్తం కొత్తిమీర వేసి మధ్య మధ్యలో ముల్లంగి అయితే వేశారు. ఇదంతా కూడా ఫస్ట్ నుంచి ఇక్కడ వరకు అండి. ఇంతకుముందు అంటే టూ మంత్స్ బ్యాక్ అయితే ఇందులో పాలకూర కూడా ఉండేది. ఇప్పుడైతే దాని ప్లేస్లో ముల్లంగి వేశారు. మా వైపు ఈ ముల్లంగిని మేము సొత్తు దుంపలు అని అంటామండి. ఈ ముల్లంగి ఆకులతో కూర అలాగే చారులో కూడా వేసి చేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయకపోయిన వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. జనరల్గా మార్కెట్లో ఏంటంటే ఓన్లీ ముల్లంగి తీసుకొని ఆకులు అక్కడే వదిలేసి వెళ్ళిపోతాం కదా, అలా కాకుండా ఆకులతో కూడా కర్రీ వండుకోవచ్చు. చూసారు కదా, ముల్లంగి ఇలా అయితే వచ్చాయి. మొత్తం అన్ని చోట్ల కూడా ముల్లంగి అయితే బాగా వచ్చింది. మనం కుండీలో వేసుకునే వాటికన్నా ఇటువంటి మొక్కలైతే నేలలో వేసుకుంటే మనకి దుంపజాతి మొక్కలైతే హైట్లో కానీ సైజులో కానీ బాగా పెరుగుతాయి. చూసారు కదా, అదంతా ముల్లంగి అన్నీ కూడా ఇలా బయటకైతే వచ్చున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా పొలంలోకి వెళ్దాము. ఈ పొలంలో అయితే మొత్తం మట్టి అంతా వేసి కొన్ని కూరగాయ మొక్కలను అయితే వేశారు. ఇవంతా కూడా నవంబర్లో స్టార్ట్ చేస్తే ఫెబ్ వచ్చేసరికి మొత్తం అన్నీ ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయ్యాయి. స్టార్టింగ్లోనే రెండు పాదులు ఆనపకాయ పాదులు అయితే వేశారు. వీటిని సొరకాయలు అని కూడా అంటారు. చూసారా ఎంత పొడుగ్గా కాసాయో ఈ సొరకాయలన్నీ కూడా. చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. చక్కగా ఇలాగా కర్రలతో పందిరైతే వేసేసారు. తీగజాతి మొక్కలకి మనం ఎప్పుడైనా సరే ఇలా పందిరి వేసి కానీ లేదంటే ఒక తాడు కానీ కర్ర సహాయంతో పైకి ఎక్కించామంటే తీగలాగా అల్లుకొని చాలా బాగా పెరుగుతాయి. మేము వెళ్ళే ముందు రోజే ఒక నాలుగు సొరకాయలను అయితే తీశారు. అయినా సరే చాలా సొరకాయలు అయితే ఉన్నాయి. అలానే చిన్న చిన్న పిందెలు పువ్వులు కూడా ఉన్నాయి. ఈ తీగలు అల్లుకోవడానికి చక్కగా కర్రలతో ఎంత బాగా పందిరి వేశారో చూడండి. ఇది ఇంకొక ఆనపకాయ పాదండి. దీనికి కూడా పిందెలు పువ్వులు ఆనపకాయలు అయితే చాలా ఉన్నాయి. ఈ కూరగాయలన్నీ కూడా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో మనం పెంచుకుంటాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా అయితే ఉన్నాయి. ఈ ఆనపకాయ పాదులు అయిపోయిన తర్వాత ఇటువైపు అయితే క్యాబేజీ వేశారు. ఇంకా దోసకాయ, టమాటా, వంకాయ అన్నీ ఉన్నాయి.
చాలామందికి ఇలా gardening అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. నాకు కూడా gardening అంటే చాలా ఇష్టం అసలు. కానీ మేము ఉన్న చోటైతే మాకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కాబట్టి మేము ఇలా మొక్కలైతే పెంచుకోలేము. ఊరు వచ్చినప్పుడు చూసి ఆనందించడమే, కావాల్సిన కూరగాయలు తీసుకువెళ్ళడమే. ఇదైతే కాకరకాయ పాదండి. కాకరకాయలు కూడా బాగా కాసాయి. ఒక మూడు కాకరకాయ చెట్లు అయితే పెట్టారు. చెట్టు మీద ఎంత లేదనుకున్నా ఐదు లేదా ఆరు కిలోల వరకు అయితే కాకరకాయలు ఉన్నాయి. వీటి విత్తనాలన్నీ కూడా లోకల్ మార్కెట్లోనే తీసుకున్నారంట. మనకి ఒక్కసారి పెట్టిన తర్వాత అయితే ఇంకొకసారి మనం విత్తనాల కోసం చూడక్కర్లేదు. వీటి విత్తనాలనే మళ్ళీ సరి వేయడానికి కూడా మనం దాచుకుంటే సరిపోతుంది. చూసారు కదా కాకరకాయలన్నీ ఎలా కాసాయో. మీలో ఎంతమందికి కాకరకాయలు అంటే ఇష్టం చెప్పండి. నాకైతే కాకరకాయ చాలా ఇష్టం. చాలామంది పైన తొక్క తీసి లోపల గింజలు తీసి ఉప్పులో పసుపులో నానబెట్టి వండుతూ ఉంటారు కదా. నాకైతే అలా ఇష్టం ఉండదు. నార్మల్గానే కాకరకాయ ఫ్రై చేసుకొని తినేస్తాను. తర్వాత ఇవన్నీ కూడా క్యాబేజ్ అయితే వేశారు. మధ్యలో గోంగూర కూడా వేశారండి, కాకపోతే సరిగా రాలేదు అవి. ఇవన్నీ క్యాబేజ్ కూడా చిన్న చిన్న మొక్కలు తెచ్చి పెట్టారు. అన్నీ కూడా బాగా వచ్చాయి. ఈ క్యాబేజ్ మొక్క చూసారా ఎంత అందంగా ఉందో, ఏదో ఫ్లవర్ బొకే లాగా భలే ఉంది కదా. నాకైతే ఈ క్యాబేజీ మొక్కలు చూస్తే భలే అనిపిస్తుంది అసలు. ఎంత బాగున్నాయి చూడండి. ఒక రెండు మూడు పెద్దవైతే ఉన్నాయి కదా, అందులో అయితే ఆల్రెడీ చిన్న చిన్న బుల్లి క్యాబేజెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇది ఒక చిన్న దోసకాయ పాదండి. వీటికి కూడా ఒక రెండు దోసకాయలు, చిన్న పిందులు ఒక రెండు మూడు అయితే ఉన్నాయి. ఒక్కటే పాదు వేశారు. చిన్న చిన్న దోసకాయలు అయితే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. ఇవి బీన్స్ అండి. చూడ్డానికి చిన్న మొక్కల్లాగా ఉన్నాయా, బీన్స్ అయితే చాలా వచ్చాయి. మార్నింగే ఒక హాఫ్ కిలో వరకు బీన్స్ అయితే తీసాము. చూసారా ఇంత చిన్న మొక్క కానీ ఎన్ని బీన్స్ అయితే ఉన్నాయో. మొత్తం పొలానికి ఇటువైపు అటువైపు బీన్స్ అయితే వేశారు. ఇదిగోండి మొత్తం ఇక్కడి నుంచి చివరి వరకు అంతా కూడా బీన్స్ మొక్కలే అండి. సైడ్కి ఇటు సైడ్ అటు సైడు రెండు సైడ్లు కూడా వేశారు. ఇవి చూడ్డానికి చిన్న మొక్కలుగా ఉన్నాయి కానీ బీన్స్ అయితే మాత్రంకి చాలా ఎక్కువ కాసాయి. ఈ బీన్స్ని కూడా దాటేస్తే మీకు ఇంకా చూపించాల్సినవి టమాటాలు, ఉల్లిపాయలు, వంకాయలు, ఇంతేనండి. ఇవి కూడా కొంచెం దగ్గరగా చూసేద్దాము. చూసారు కదా టమాటాలు అయితే ఎన్ని ఉన్నాయో. ఒక రెండు బకెట్ల వరకు మార్నింగ్ అయితే టమాటా పళ్ళు అయితే తీసాము. అవంతా ఉల్లిపాయలండి. ఆ తర్వాత మిర్చి, మిరపకాయలు కూడా బాగా కాసాయి. ఇంకా వంకాయల గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చూపిస్తాను, మీరే చూసేయండి.
ఆ వెనకంతా పొలాలు, కొండలు ఉంటాయి కదా. మనం సీజన్లో చూపిస్తే కనుక మొత్తం పొలాలతో చాలా అందంగా ఉంటుంది. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు చూపిస్తాను. టమాటాలన్నీ కూడా పచ్చిగా ఉన్నాయి కదా. ఈ పచ్చి టమాటాలతో కూడా పచ్చడి చేసుకుంటారంట. చాలా ఛానల్స్లో అయితే చూశాను, బట్ నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. ఈ టమాటా పళ్ళలో జ్యూస్ అయితే ఎక్కువగా ఉంది. అన్ని మొక్కల్లో ఎక్కువగా టమాటా వంకాయలు ఉన్నాయండి. టమాటా పళ్ళు చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఎటువంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్గా పండిస్తున్నారు. ఇవి మనకి హెల్త్కి కూడా చాలా మంచివి. మామూలుగా టమాటా మొక్కలు పెరిగితే వాటికి కర్ర ఆసరాగా కడతారు కదా, అలా కాకుండా ఇలా అడ్డంగా ఒక కర్ర అయితే కట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ వంకాయలండి. చూసారా బ్లాక్ వంకాయలు ఎంత బాగున్నాయో అసలు. చాలా పెద్ద పెద్ద వంకాయలు అయితే ఉన్నాయండి ఇవన్నీ. ఇందులో బ్లాక్వి, గ్రీన్వి కూడా ఉన్నాయి. నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకు కూడా ఇది బాగా నచ్చింది. ఇవి ఉల్లి మొక్కలండి. ఉల్లిపాయలు చూసారా ఎంత పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే వచ్చాయో. స్టార్టింగ్లో ఇవి రావు అనుకున్నారంట. ఉల్లిపాయలు ఎక్కడొస్తాయిలే, ఓన్లీ ఉల్లికూర కోసమే యూజ్ చేసుకోవాలి అనుకున్నారంట. కానీ ఒకటి రెండు తీసిన తర్వాత ఇలా ఉల్లిగడ్డలు కూడా పైకి వచ్చాయి. మేమైతే ఈ ఉల్లికూరని టమాటాలు వేసి చేసుకుంటాం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లికూర అంటే అదేనండి, స్ప్రింగ్ ఆనియన్స్. ఇవన్నీ మిర్చి మొక్కలండి. మిర్చి కూడా బాగా కాసాయి. కారం అయితే చాలా ఉన్నాయండి. మనం కర్రీ చేసుకునేటప్పుడు ఒక రెండు మిరపకాయలు అయితే సరిపోతాయి. కారం కూడా తగ్గించి వేసుకోవాలి, అంత కారంగా అయితే ఉన్నాయి. ఈ చెట్టు ఎండిపోయినా సరే మొత్తం మిరపకాయలన్నీ ఎలా వచ్చాయో చూడండి. మిరపలో కూడా రెండు మూడు రకాలైతే ఉన్నాయండి. ఆకుకూరల తర్వాత ఈ మిరప కూడా అంతేనండి, తొందరగా మనకి కాయలు అయితే ఇవ్వడం స్టార్ట్ అవుతాయి. చూసారా ఎంత గుత్తులుగా ఉన్నాయో అసలు, భలే ఉన్నాయి కదా. కారం కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఇవన్నీ వంకాయలండి. లాస్ట్ ఆంధ్ర ఒరిస్సాల బార్డర్స్లో పెరుగు వంకాయ అని చెప్పి ఒక కర్రీ అయితే వండుతారు. వాటికైతే ఈ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. నాకు వంకాయలు అంటే ఎంత ఇష్టమో వంకాయ చెట్లు అంటే అంత భయం అండి. ఎందుకంటే పురుగులు ఉంటాయి కదా. కానీ ఇక్కడ మాత్రం నాకేం పురుగులు కనిపించలేదండి. ఉండే ఉంటాయి, బట్ నాకైతే కనిపించలేదు. మొక్కలు కూడా చాలా హెల్తీగా అయితే ఉన్నాయి. వంకాయలు కూడా చాలా బాగా కాసాయి. నెక్స్ట్ డే మా ఇంట్లో రాముల వారి సంబరాలు అయితే ఉన్నాయి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. వాటి కోసం వంకాయలు, సొరకాయలు, టమాటాలు అన్నీ కూడా మా పెరట్లోనే అండి. ఆల్రెడీ పొద్దున్నే తీశారు కాబట్టి ఇవన్నీ తక్కువగా ఉన్నాయి. చూసారు కదా ఈ వంకాయ మొక్క ఎలా ఎండిపోయిందో. కానీ వంకాయలు చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇందాకలా ఒక మిరపకాయ మొక్క చూపించాను కదా, సేమ్ అలాగే ఇది కూడా ఎండిపోయింది. కానీ కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి.
లాస్ట్గా గ్రీన్ వంకాయలండి. సైజ్ చూసారా ఎంత బాగుందో, అలానే ఎంత హెల్తీగా ఉన్నాయో చూసారా, చాలా బాగున్నాయి కదా చూడ్డానికి. ఇవి కూడా అక్కడక్కడ వేశారు. మొత్తం వంకాయల్లో రెండు రకాలండి, బ్లాక్ కలర్వి, గ్రీన్ కలర్వి వేశారు. ఈ మొక్కలన్నీ కూడా డిసెంబర్లో వేశారు. మేము శివరాత్రి ముందు వారం ఇంటికి వెళ్ళాము. అప్పటికల్లా మొత్తం కాయలన్నీ ఇలా వచ్చేసాయి. మా వైపు అయితే ఇలా రౌండ్గా ఉండే వంకాయలు తింటారండి, పొడుగు వంకాయలు అయితే అంతగా ఉండవు. కానీ తెలంగాణలో మాత్రం ఈ రౌండ్ వంకాయల కన్నా పొడుగు వంకాయలనే తింటారు చాలామంది. మార్కెట్లో కూడా ఎక్కువగా మీకు అవే కనిపిస్తాయి. చూసారు కదా, ఒకే ఒక వంకాయ చెట్టుకి ఎన్ని వంకాయలు ఉన్నాయో. ఇంతేనండి ఓవరాల్గా మా పొలాన్ని అయితే చూసేయండి. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. అక్కడ నుంచి రాబుద్ది కాలేదు, కానీ తప్పదు కదా. ఇవాళ వీడియో ఇంతేనండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. దానికన్నా ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి.